Hi hello అండి, welcome to our channel Chinni home made food. ఈరోజు నేను మసాలా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినే ఫుడ్ ఏదైనా ఉందంటే అది చికెనే అండి. చికెన్ అంటే ఎవ్వరికి ఇష్టం ఉండదండి, అందరూ ఎంతో ఇష్టంగా.
నేనైతే పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. నీట్గా శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం స్పైసీకి తగ్గట్టు తీసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువైనా చికెన్ పాడైపోద్ది. తరువాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మసాలాలన్నీ చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు, చికెన్ క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన చికెన్ని తీసేయండి. చూడండి చికెన్ ఎంత బాగా ఫ్రై అయ్యిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చికెన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే అండి, అందరికీ నచ్చే క్రిస్పీ మసాలా చికెన్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మన చిన్ని హోమ్ మేడ్ ఫుడ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసేసుకోండి. మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends, bye bye.